మహేష పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా దేవా. మహేష పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. మంత్రయుక్త పూజ సేయ మనసు కలుగునా, మంత్రమో తంత్రమో ఎరుగనైతినే, పాపమేదో పుణ్యమేదో తెలియనైతినే, భేదమేల పేద బాధ తీర్చరావయా స్వామి. మహేష పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. జై శ్రీరామ్, హర హర మహాదేవ, శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. ఉత్తరప్రదేశ్లో ప్రయాగరాజ్లో ఇప్పుడు maha kumbh mela జరుగుతుంది కదా ప్రజెంట్. ఈ maha kumbh mela నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకసారి అయితే జరుగుతుంది. ఇది ఆరు సంవత్సరాలకి వచ్చేది అర్ధ కుంభమేళ, పన్నెండు సంవత్సరాలకు వచ్చేది పూర్ణ కుంభమేళ. ఇదైతే నూట నలభై నాలుగు సంవత్సరాలకి వచ్చేదాన్ని maha kumbh mela అంటారు. ఈ maha kumbh mela జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు, అంటే మొత్తం నలభై ఐదు రోజుల పాటు జరుగుతుంది. ఈ మహాకుంభమేళకి నలభై కోట్ల మంది పైగానే ఉంటారు జనము. అంతమంది భక్తులు వస్తున్నారు అన్ని ప్రాంతాల నుంచి కూడా. స్వామీజీలు, నాగసాధువులు చాలా మంది నలభై కోట్ల పైనే ఉంటారు. అయితే మ్యాక్సిమం ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి, నలభై ఐదు రోజులు టైం ఉంది కాబట్టి, ఇప్పటికి ఆల్రెడీ ఆ వారం టైం అయిపోయినట్టు ఉంది, వారం రోజులు ఇంకా మన టైం ఉంది కాబట్టి మ్యాక్సిమం అవకాశం ఉన్న వాళ్ళందరూ వెళ్తారని నేనైతే అనుకుంటున్నాను. వెళ్ళండి, చాలా మంచిది. నేను కూడా ప్రయత్నిస్తున్నాను. ఇది గనక మిస్ అయితే గనక మనకి ఇంకా మూడు నాలుగు జనరేషన్లు అయిపోవాలి మళ్ళీ ఈ maha kumbh mela రావాలంటే. అందుకే అవకాశం ఉన్నంత మట్టుగా వెళ్ళడానికే ప్రయత్నిద్దాం అందరం కూడా. ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ అక్కడ ఈ మా ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళకి పదివేల ఎకరాల్లో ఈ ఏర్పాట్లన్నీ చేసింది. అక్కడ చీఫ్ మినిస్టరు యోగి ఆదిత్యరాజు అతను. అయితే వెళ్ళిన భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా లక్ష అరవై వేలు టెంట్లు అక్కడ వేశారు. తర్వాత హాస్పిటల్స్, డాక్టర్స్, బస్సులు ఏడు వేలు పైగా వేశారు. తర్వాత వాటర్ ఫెసిలిటీస్, టాయిలెట్స్, చాలా అన్ని సౌకర్యాలు కూడా భక్తులు ప్రతి ఘాటు దగ్గర కూడా ఎలా ఈ స్నానాలకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఘాటు దగ్గర కూడా అన్ని సౌకర్యాలు చేశారు. ఎలాంటి తొక్కిసలాట జరగకుండా, ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకుండా అన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. అక్కడ గవర్నమెంట్ ఇప్పుడు ఈ మహాకుంభమేళకి ఆరు వేల కోట్లు ఖర్చు పెడుతుంది. దానికి బదులు ఈ నలభై ఐదు రోజులు కూడా గవర్నమెంట్కి రెండు లక్షల కోట్ల పైగా వెళ్తుంది. అంత ఆదాయం వెళ్తుంది అనమాట గవర్నమెంట్కి. అది కాకుండా అక్కడ పేద రోద చుట్టుపక్కల బిజినెస్ చేస్తారు కదా, వాళ్ళందరికీ కూడా ఉపాధిగా ఇది వాళ్ళకి ఉపయోగపడుద్ది అనమాట. బ్రతుకు తెరువుగా మారుద్ది. ఈ నలభై ఐదు రోజులు కూడా ఎంతో మంది బ్రతుకుతారు ఈ మహాకుంభమేళాకి సందర్భంగా. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ నాస్తికులు ఈ చాలా వేరే మతస్థులు ఉన్నారు కదా, వీళ్ళు అంటుంటారు మన హిందువులు ఖర్చు పెడతారు అది ఇది. ఇప్పుడు ఈ పండగల వల్ల గవర్నమెంట్కి ఎంత ఆదాయం? మేము లేకపోతే గవర్నమెంట్కి ఎంత సొమ్ము ఎక్కడి నుంచి వెళ్తుంది? ఎక్కడి నుంచి వెళ్తుంది మీకు? మరి మరి మళ్ళీ అటు నుంచి మరి మీకు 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 కూడా ఇవ్వాలి కదా, మీకు ఇవ్వాలి కదా అన్ని చర్చిలు కట్టడానికి ఆటకని ఈటకని ఇంత ఆదాయం వెళ్తుంది గవర్నమెంట్కి హిందువుల వల్ల. హిందువులు తిరుపతి అవని ఇదవని ఏదవని హిందువుల వల్లే దేవాలయాలకు ఆదాయాలు. ఆ దేవాలయాల సొమ్ములు తెచ్చుకొని మీరు బ్రతుకుతున్నారు. మరి మీరు తగలంటారు కదా దేశంలో, మరి మీకు ఇవ్వాలి కదా. ఏమంటే రాజ్యాంగం అంటారు కదా. ఇంతమంది మా వల్ల బ్రతుకుతున్నారు హిందువుల వల్ల. అక్కడ అన్య మతస్థులు ఉంటారు, వ్యాపారాలు చేస్తున్న నీళ్ళు ఉండదు కదా, అందరూ ఉంటారు. ఎంతో మందికి బ్రతుకు తెరువు దొరుకుద్ది ఈ నలభై ఐదు రోజులు కూడా. ఇది కాకుండా వేరే దేవాలయాలు కూడా ఎక్కడైనా సరే హిందువుల వల్లే ఈ అన్య మతస్థులు బతుకుతున్నారు. ఆ ఈ అది వదిలేసి ఏంటి మా పండగల మీద మా దేవుళ్ళ మీద పడి ఏడుస్తారు మీరు. మీరు చేయగలరా? మీ మీ వల్ల ఏదైనా రూపాయి ఆదాయం ఉందా? మీ వల్ల ఎవరికైనా రూపాయి ఆదాయం ఉందా? ఏ చర్చి వల్ల ఆదాయం ఉందా? ఈ నాస్తికుల వల్ల, ఈ దిక్కుమాల వల్ల అసలు ఏడి ఉండదు. ఈ పనికి మా ఈ బత్తాయి గాడు ఎవడో ఉన్నాడు తెగ రోలుతాడు వీడు. ఏ ఈ పేరు బత్తాయి, ఆడు అన్నిటికి బత్తాయి బత్తాయి అంటాడు. ఇది మీ గురించి చెప్తున్నాను నేను, అర్థమవుతుందా? మీ వల్ల ఏంటి ఆదాయం మాకు? మీ వల్ల ఏంటి లాభం? ఎవరు బ్రతుకుతున్నారు మీ వల్ల? ఇప్పుడు ఈ రోజు మహా కుంభమేళ అక్కడ జరుగుతున్న సందర్భంగా ఎంతో మంది పేదరోద బతుకుతున్నారు. ఈ నలభై ఐదు రోజులు కూడా వాళ్ళకి ఎంతో ఆదా. ఇవి ఇప్పుడు ఈ అందరికి కూడా అందరూ కూడా బ్రతుకుతారు వాళ్ళకి ఈ నలభై ఐదు రోజులు కూడా. మీ వల్ల ఎవరికి లాభం, ఎవడికి ఉపయోగం? మీ వల్ల ఎవడు బతుకుతున్నాడు? తిరిగి నష్టమే తప్ప మీ వల్ల లాభాలు ఏం లేవు దేశంకి. మా వల్ల దేశానికి ఇంత లాభం, ఇంత ఆదాయం వస్తుంది హిందువుల వల్ల. ఈ దేవాలయాలు, ఆ దేవాలయాల డబ్బులు మళ్ళీ మీకే, వాళ్ళు కూడా సగాల సగం మీకే ఇస్తున్నారు. ఇంత జరుగుతుంది, మళ్ళీ మా దేవాలయాల మీద మా దేవుళ్ళ మీద కక్ష కట్టి, మా మీద కక్ష కట్టి పని కట్టుకొని మేము లేకపోతే ఎక్కడ ఉంటారా మీరు? ఎక్కడ ఉంటారు మీరు? మీకు బ్రతుకు బ్రతుకుతారు వేది మీకు? ఆ దేవాలయాల సొమ్ములే మీకు ఇస్తున్నారు, మా సొమ్మే మీరు తింటున్నారు. మీరు మీకు చర్చిల్లోంచి కానీ మసీదుల్లోంచి కానీ ఎవడైనా రూపాయి ఇస్తాండి మాకు? అక్కడి నుంచి గవర్నమెంట్ లాగగలుగుతుందా మీ దగ్గర? మా మా మేము హుండీల్లో అంటే వేసినవి మా మా హిందువులకు వేసిన డబ్బులే మీరు తింటారు. ఇవి పడతాయి మీకు, ఇవి పడతాయి. నీ నాస్తికులకి క్రైస్తవులకి ఈ డబ్బంతా మీకే మళ్ళీ పంచుతారు. ఈ ఇంత ఆదాయం వస్తుంది, ఇంతమంది బ్రతుకుతున్నారు మా వల్ల, తిరిగి మమ్మల్ని తిడతారు. మేము లేకపోతే ఎక్కడ ఉంటారు మీరు? అసలు మేము మేమన్నా హిందువులు అన్నా లేకపోతే మీకు బ్రతుకే లేదు అసలు. కాబట్టి మీ వల్ల ఎవరికి ఏ ఉపయోగం లేదు. నాస్తికుల గురించి చెప్తాను నేను. నాస్తికులతో ఈరోజు ఎవడ బత్తాయి గడు తెగ ఎరగబడుతున్నాడు. నీ వల్ల ఎవడు కొరిగింది ఇక్కడ ఏటి లేదు. ఏంటి నువ్వు ఎక్కడికి వెళ్ళి ఉండి వేసింది లేదు, నువ్వు ఎక్కడ కొబ్బరికాయ కొనిది లేదు, ఎవడ మీ వల్ల ఎవడు బ్రతకడం లేదు, ఎవరు బ్రతుకుతారు లేవు. మీ వల్ల తిరిగి నా నష్టమే తప్ప. మీలాంటి ఉంటే దేశం మొత్తం సంగనాకపోద్ది. కాబట్టి మీ వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి అన్ని మూసుకొని శుభ్రంగా ఉండు నాయన బత్తాయి ప్రశ్న మూసుకొని ఉండు, బాగా రాలుతాను ఈ మధ్యన. ఈ నాస్తికులకి వీళ్ళు వాళ్ళు కొంచెం వాళ్ళు కొంచెం కంట్రోల్ అయ్యారు, పాము కొన్నారంటే వీళ్ళు రాలుతారు ఈ మధ్యన. ఎవడు ఈ కాదురా మీకు మీకు ఎవడు డబ్బుగానే ఇస్తున్నాడు ఏట్రా ఇవి నిలగరాలిపోతారు మీరు.
ఈ రోజు మేము లేకపోతే మీకు బ్రతుకులే లేవు. ఇంత ఆదాయం వస్తుంది మా హిందువుల వల్ల. ఎక్కడ ఉంటారా మీరు? మీకు డబ్బు కావాలన్నా ఆ దేవాలయాల నుంచి కదా తెచ్చివ్వాలి. అక్కడ మేము వెళ్ళకపోతే దేవాలయాల సొమ్ము ఎక్కడి నుంచి వస్తుంది? సొమ్ము లేకపోతే మీకు ఎక్కడి నుంచి తెచ్చేస్తారు? వాళ్ళైనా సరే, గవర్నమెంట్ అయినా. కాబట్టి జాగ్రత్తగా ఒళ్ళు దగ్గరెట్టుకొని ఉండు. బత్తాయి నీకు ఎస్పెషల్లీ చెప్తాను, కామ్గా ఉండు, రాలిపోకు, పెద్ద చిన్న లేకుండా. బత్తాయి బత్తాయి, నీ పేరు బత్తాయే, ఇంకా అందరికీ బత్తాయి బత్తాయి ఎక్కిరేస్తున్నావు. నాస్తికుడి గురించి ఎందుకంటే చెప్తాను, అక్కడ నేను చిన్న వీడియో కూడా చూశాను. ఎవడో నా నాస్తికులే, అన్య మతస్థులు అక్కడ మనకి తెలియదు కానీ నాస్తికులు అయితే నేను విన్నాను. వాళ్ళు బేడగా ప్రచారం చేస్తున్నారట. నాగసాధువులకైతే దొరికారు వాళ్ళు. మొన్న సంక్రాంతి రోజు మహాకుంభమేళాలో నాగసాధువులకు దొరికారు. వాళ్ళు బుద్ధి చెప్పారు. వాళ్ళు వాళ్ళు ఊరుకుంటారు రేటి, వాళ్ళు శుభ్రంగా అవన్నీ వాళ్ళు తెచ్చుకున్న సామాగ్రిని చింపేసి, పుస్తకాలు చింపేసి వీళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నట్టుగా మహాకుంభమేళాకి వెళ్ళి ఈ నాస్తికులే. అది మనకి వీడియో నేను చూశాను, ఆ వీడియో సంక్రాంతి రోజు జరిగిందట. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి. ఏ మేము లేకపోతే మీకు పని అవ్వదు అసలు, మేము లేకపోతే మీకు రూపాయి ఆదాయం ఉండదు. అర్థమైందా? ఓ రాలిపోకండి, జాగ్రత్తగా మూసుకొని అన్ని మూసుకొని శుభ్రంగా ఉండండి. అయితే అసలు విషయం మన హిందువులు చెప్పిన విషయం అంటే అవకాశం ఉన్నంత మట్టుగా మ్యాక్సిమం వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన బోల్డ్ అంత టైం ఉంది, నలభై ఐదు రోజుల పాటు. ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోయింది కాబట్టి ఇంకా నలభై రోజులు టైం ఉంది కాబట్టి మనకి అవకాశం ఉన్నంత మట్టుగా వెళ్ళండి. నేను కూడా ప్రయత్నిస్తున్నాను వెళ్ళడానికి. జై శ్రీరామ్.